Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని 6వ వార్డులోని కొనదిన్న గిరిజన కాలనీలో అధికారులతో కలిసి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా నూతన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ జరిగింది. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎన్నికల్లో మొదటిసారిగా కొనదిన్న గిరిజన కాలనీకి వచ్చానని, స్మార్ట్ రేషన్ కార్డులు కూడా ఇక్కడే అందించడం చాలా సంతోషంగా ఉందని, కొనదిన్న గిరిజన కాలనీ అభివృద్ధిలో అన్ని విధాలుగా అండగా ఉంటానని, మంచి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా హామీలు నెరవేరుస్తూ ఉందని, అన్నిటికీ రేషన్ కార్డు ముడిపడి ఉందని, వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని, టీడీపీని గెలిపించి ప్రజలు మంచి పని చేశారని, మహిళలను గౌరవించే ప్రభుత్వం టీడీపీ అని, ప్రభుత్వం ప్రతి రూపాయి పథకాలు మహిళలకు అందిస్తుంది అని, రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నా అనేక పథకాలు అభివృద్ధి దిశగా పయనిస్తుందని, త్వరలో కాలనీలు మంజూరవుతాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలియజేశారు.
పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిహెచ్డిటి విజయలక్ష్మి గారు, సివిల్ సప్లైస్ ఆఫీసర్ రవి గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పుత్తుకొండ కిషోర్ గారు, జనరల్ సెక్రటరీ బాబురావు గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షురాలు షబ్బు గారు, అదేవిధంగా కొత్తగా పిఏసిఎస్కి ఈ కావలి మండలంలో ఉన్నటువంటి కావలి సంబంధించినటువంటి పిఏసిఎస్కి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మిత్రులు భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానికంగా ఈ ప్రాంతానికి లీడర్గా పనిచేస్తూ నిరంతరం పనిచేస్తున్నటువంటి ప్రసాద్ రమణయ్యని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మా మీసాల సేనన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కండ్లగొండ మధుబాబు నాయుడు గారు, పోట్లూరు శ్రీనివాసులు గారు, ఈ వయసు తరిగిపోతున్నా యంగగా కనిపిస్తున్నట్టు మా కల్లయ్య గారు, అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినట్టు పత్రికా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే దానికి దాదాపు మనం 4 నెలలనే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ప్రజల్లో వచ్చినటువంటి భావన, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పింది చెప్పినట్టుగా జూలై 1వ తేదీన అవ్వాతాతలకి, ఏ తల్లిళ్ళకైతే భర్తలు కోల్పోయిన వాళ్ళకి, ఎవరైతే అంగవైకల్యం ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచి ఇస్తాను అని చెప్పిన మాట మీద ఆయన ముఖ్యమంత్రిగా జూన్ 12వ తేదీన 2024 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి నేటి వరకు కూడా పేదల కోసం నిరంతరం కష్టపడుతూ మొట్టమొదటి జూలై 1వ తేదీన సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలలో భాగంగా మీ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
ఏ పెన్షన్ రావాలన్నా, ఏ కాలనీ కావాలన్నా, ఏ రేషన్ సరుకులు కావాలన్నా, మన బిడ్డలకి తల్లికి వందనం రావాలన్నా, రైతాంగానికి అన్నదాత సుఖీభవ రావాలన్నా అన్నీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంది మన జీవితాలు. ఈ కార్డు మన జీవితానికి ఒక వెలుగునిచ్చేటువంటి కార్డుగా ఉండాలి, పేదవాడికి అండగా ఉండాలనే ఆలోచనతో అంచెలంచెలుగా పెన్షన్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో ఈరోజు తల్లికి వందనం వేశాం. ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డలను చదివించుకోవడానికి ఆ తల్లికి అండగా ఉండేదానికి భర్తల అకౌంట్లో వేస్తే భర్తలు ఇతరితర అవసరాలకి వాడుతారేమో, తల్లి అయితే బిడ్డల భవిష్యత్తు కోసం జాగ్రత్తగా పొదుపు చేసుకుని ఆ బిడ్డల్ని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వాళ్ళను కూడా ఉన్నతమైన చదువులు చదివించి వాళ్ళ పడ్డ కష్టాలు వాళ్ళ బిడ్డలు పడకుండా వాళ్ళకు ప్రయోజకులు చేసుకుంటుందన్నటువంటి ఆలోచనతో మీ ఈ తల్లులందరినీ కూడా భావి భారత పౌరులు తీర్చిదిద్దే తల్లులు కాబట్టి, బిడ్డలకి నిజమైన జీవాన్ని పోసేటువంటి తల్లులు కాబట్టి ఆ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, వందనాలు చెబుతూ ఆ తల్లికి వందనం కింద నిన్నటి రోజున ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా 13,000 రూపాయల లెక్కన మీ అకౌంట్లో వేయటం జరిగింది. 2,000 రూపాయలు పిల్లలకు సంబంధించినటువంటి పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు. బహుశా ఈ దేశ చరిత్రలో కూడా మీ బిడ్డలు ఒకసారి మీ డ్రెస్సులు వేసి చూసినప్పుడు ఆ తల్లులు ఎంత మురిసిపోతున్నారంటే ఆ డ్రెస్సులు అంత అందంగా ఉన్నాయి. ఈరోజు క్లాస్ రూమ్లో పిల్లలు కూర్చొని పాఠాలు వింటుంటే అమ్మగారు విద్యాశాఖ మంత్రివర్యులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కంపెనీలను పిలిపించి మా బిడ్డల కోసం మేము చేసేటువంటి ఈ పనికి మీరు కూడా త్యాగం చేయండి, మీకు ఎంత రేటుకు వస్తే అంత రేటుకే మాకు ఇవ్వండి, దీని వరకు మీరు లాభం లేకుండా ఇవ్వండి అంటే ఆ కంపెనీలు అన్నీ కూడా 4,000 రూపాయలు విలువ చేసేటువంటి వస్తువులన్నింటినీ కూడా 2,000కి ఇస్తూ ఆ 2,000 మన బిడ్డలకి టీచర్స్ రూపంలో మీకు అందించడం జరిగింది. 13,000 రూపాయలు మీ తల్లుల అకౌంట్లో ఇవ్వటం జరిగింది. ఈ రాష్ట్రం బాగా ఇబ్బందుల్లో ఉన్నాం. ఈరోజు సిమెంట్ రోడ్డు వేయాలంటే డబ్బులు లేవు, మంచినీళ్ళు ఇవ్వాలంటే డబ్బులు లేవు, కరెంటు కొత్త స్తంభాలు వేద్దామంటే డబ్బులు లేవు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విధ్వంసం చేసింది రాష్ట్రాన్ని, దోసుకు తిన్నది ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసింది ఈ రాష్ట్రాన్ని. అటువంటి పరిస్థితుల్లో మీ అందరిలో కూడా ఆ రాముడు ప్రవేశించాడు, ఆ సీతాదేవి ప్రవేశించిందో అందరూ రాముడు లాంటి చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేయాలని మీరు అందరూ కూడా చంద్రబాబుకి ముఖ్యమంత్రిగా ఈ రోజు మీరు ఓట్లు వేయబట్టే ఈ రోజున రాష్ట్రం బాగుంది. ఈ రోజు ఎండాకాలం వచ్చినా కూడా మన చల్లగా ఉంది అంటే ఆ నాయకుడు, ఆ మహానుభావుడు మనందరికీ అండగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ప్రకృతి కూడా మనకి నీడనిస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి. అందుకని తల్లికి వందనం ఇచ్చారు. ఈ రోజున ఎవరైతే పొలం ఉందో 20 సెంట్లు మొదలుకొని ఉన్న ఎవరికైతే పొలం ఉందో వాళ్ళందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తానని ఆయన మాట చెబితే ఆ మాట ప్రకారం నిన్నటి రోజున పొలం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళా జనవరిలో ఇంకొక 7,000 రూపాయలు ఇచ్చి మళ్ళా మార్చి ఏప్రిల్లో 6,000 రూపాయల లెక్కన చెప్పినది చెప్పినట్టుగా 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన చల్లగా ఉన్నంతకాలం, ఈ శ్రీరాముడు చంద్రుడు ఆశీస్సులు ఆయనకు ఉన్నంతకాలం మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే దానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడనే ధైర్యంతో మనందరం జీవించాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా మా అక్క చెల్లెలకి, మా తాత, మా అవ్వలకి, అందరు ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు భర్త కష్టపడి పని చేస్తుంటే భర్త తెచ్చే డబ్బులే చాలటం లేదు. భార్యలు కూడా ఈరోజు కష్టపడుతున్నారు, కూలీ నాలికి పోతున్నారు, టౌన్లోకి వచ్చి పాసి పనులు చేసుకుంటున్నారు, లేదంటే టౌన్లోకి వచ్చి ఏదో ఒక షాపుల్లో పని చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళని గౌరవించాలి, ఆడవాళ్ళని ప్రేమించాలి, ఆడవాళ్ళని దేవతలుగా ఆరాధించాలనే ఆలోచనతో ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు 2,50,00,000 మందికి సంబంధించిన మహిళలు 5వ వయసు వచ్చిన కాడ నుంచి, అది ప్రభుత్వ ఉద్యోగి లేడీ అయినా లేదంటే ఉన్నతమైనటువంటి నా భార్య లాంటి లేడీ అయినా ఏ ఒక్కరు ఆర్టీసీ బస్సు ఎక్కినా ఉచితంగా గమ్యానికి తీసుకుపోయేదానికి ఈరోజు ఆడవాళ్ళని అభిమానిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి, పాదాభివందనం చేస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయకత్వంలోని ఆడవాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు భర్తలు ఏదో ఒక వ్యసనాలకో లేదంటే అవసరాలకో డబ్బులు ఖర్చు పెడతారని ఇంటి స్థలం కాడి నుంచి, కాలనీ కాడి నుంచి, పొలాల కాడి నుంచి, తల్లికి వందనం కాడి నుంచి ప్రతి ఒక్క రూపాయి ఆ తల్లి అకౌంట్లు వేసి ఆ తల్లి ఇంటికి దీపం, ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది, ఆ ఇళ్ళన్నీ ఆనందంగా ఉంటే ఆ గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుంది, ప్రకృతి కూడా మనకి అన్నిటికీ కరుణ ఇస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ తల్లులు అందరూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇన్ని పథకాలు చేస్తూ రేపు రాబోయే రోజుల్లో మీకు అందరికీ ఎవరికైతే మా తల్లి ఇందాక అక్కడ ఒకరు చూశాను, పూరి గుడిసెలో ఉన్నారు చూసాం, అటువంటి వాళ్ళందరికీ కాలనీలు ఇవ్వాలి. ఇవ్వాలంటే వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. ఎక్కడో ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం, మన ఇంటి అబ్బాయికి పెళ్లి చేసుకున్నాం. ఈరోజు వాళ్ళిద్దరు విడిపోయి ఎక్కడో దగ్గర కాపురం చేసుకుంటుంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కార్డు లేక బియ్యం ఎక్కడో ఉన్న అమ్మాయి ఇక్కడ ఉన్న అబ్బాయి ఇద్దరు పెళ్లి చేసుకుని సొంతంగా వాళ్ళు వేరే ఇంట్లో ఉంటుంటే వాళ్ళు బియ్యం తీసుకోవడానికి రేషన్ కార్డు లేని కారణాన, వాళ్ళ కాలనీ ఇద్దామంటే లేని కారణాన, వాళ్ళ బిడ్డలకు చదువులకి తల్లికి వందనం పడాలంటే వాళ్ళ కార్డు లేని కారణాన ఈ రోజు నిజమైనటువంటి హక్కుదారులైనటువంటి వాళ్ళు, నిజమైనటువంటి అవసరమైనటువంటి వాళ్ళకి ఈ రోజు చేయూతనివ్వలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేనున్నాను. రోజుకి 18 గంటలు కాదు, అవసరమైతే 19 గంటలు కష్టపడైనా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి డబ్బులు సమకూర్చైనా కూడా పేదవారి కళ్ళమ్మడి నీళ్లు రానికుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. మీరందరూ కూడా ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలన్నీ తీర్చండి అని చెప్పి మమ్మల్ని కూడా రోజుకి నిద్రపోనీయకుండా మా చేత పనులు చేపిస్తూ ఎవరికి పెన్షన్ రాలా, ఎవరికి కాలనీలు రాలా అన్నిటినీ కూడా ఈ రోజు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మన అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వాళ్ళ కొడుకు తండ్రి ఇద్దరు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఈ రోజు సుభిక్షంగా పేదవాడు నోట్లోకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళే విధంగా ఈ రోజు రేషన్ బియ్యం ఇస్తున్నారు. మీరు గతంలో రేషన్ బియ్యం తీసుకుంటే సగం మంది అమ్ముకునేటువంటి రేషన్ బియ్యం, మన బిడ్డలు స్కూల్కి వెళ్తే అక్కడ వండి పెట్టేటువంటి బియ్యం ముద్దలు ముద్దలుగా ఉన్న బియ్యం, ఈ రోజు సన్న బియ్యాన్ని అందించి మధ్యాహ్నం పూట సుభిక్షంగా మన బిడ్డలు అన్నం తినే విధంగా ఈ రోజు మధ్యాహ్న పథకంలో మనకు సన్న బియ్యాన్ని ద్వారా పెడుతున్నారు. అదేవిధంగా రేషన్ షాపుల ద్వారా కూడా ఈ రోజున మంచి బియ్యాన్ని అందించి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజు కావలి నియోజకవర్గంలో 43,000 కార్డులు ఈ రోజున దాదాపు ఈ రోజు మనం అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున 4,500 కార్డులు మన కావలి నియోజకవర్గంలో కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. మీకు మార్చి కల్లా కూడా మేము కూడా తొందరలోనే మళ్ళా గ్రామ గ్రామాన్ని మా నాయకులు కావచ్చు మేము కూడా తిరుగుతాం. ఎక్కడైతే కాలనీలు లేవో వాళ్ళన్నింటి కూడా రాస్తాం. మార్చి నుంచి కొత్త కాలనీలు కూడా మళ్ళా మీకు మంజూరు చేస్తాం. ఒక్కొక్క కాలనీ విలువ 3,25,000 రూపాయలు మీకు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి ఈ రోజున మనం ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తెలియజేసి ఈ రోజున మీరందరూ కూడా సుభిక్షంగా ఇళ్లలో జీవించే విధంగా, మీ బిడ్డలు చదివించుకునే విధంగా ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుకునే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, తెలుగుదేశం అండగా ఉంటుంది. తెలుగుదేశాన్ని, తెలుగు జాతిని గౌరవించినంత కాలం, తెలుగు వారిని ఆదరించినంత కాలం, తెలుగుదేశ అధినేత చంద్రబాబు దీవెనలు ఉన్నంత కాలం, ఆశీస్సులు మీరు మా తెలుగుదేశం పార్టీకి అందించినంత కాలం పేదవాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసి మీకు నిరంతరం కూడా సాయం చేస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజున ఈ రేషన్ కార్డుల కార్యక్రమంలో భాగపంచుకునేదానికి ఈ గిరిజన కాలనీకి రావడం జరిగింది.
తప్పకుండా మీ కాలనీలో ఎవరికైతే కాలనీలు లేవో వాటన్నిటిని కూడా తొందరలో ఇచ్చి తప్పకుండా ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగుస్తున్నా. Thank you very much.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అవసరాల నిమిత్తం వాళ్ళకి సంజీవిని అయినటువంటి రేషన్ కార్డు కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో కొనదీన్నే గిరిజన కాలనీలో ఈరోజు రేషన్ కార్డులు ఇంటింటికి పంపిణీ చేయటం కూడా ఈరోజు అధికారులు అందరి సమక్షంలో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సివిల్ సప్లైస్ అందరూ కూడా సిఎస్డిటీల సమక్షంలో, డీలర్లందరూ కూడా మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున ప్రతి ఇంటికి రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు రూపంలో, బుక్స్ ఉంటే చినిగిపోవడం జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రానిక్ సిస్టంలో టెక్నాలజీని అనుసంధానం చేసుకుంటూ ఈ రోజున స్మార్ట్ కార్డుని ఇంటింటికి దాదాపు కావలి నియోజకవర్గంలో 43,000 పైచీలకు రేషన్ కార్డులను ఈరోజు మంజూరు చేయటం, వాటన్నిటిని కూడా ఇంటింటికి ఈరోజు పంపిణీ చేయటం కూడా జరుగుతుంది. ఈ కార్డుల ద్వారా కొత్త కార్డులు, పాత కార్డులు అన్నీ కలగలిపి రేపు సెప్టెంబర్ 2వ తేదీ నుంచి వచ్చేటువంటి బియ్యము, ఇతర సివిల్ సప్లైస్ ఐటమ్స్ అన్నింటిలో కూడా కొత్త కార్డులన్నిటికి కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి హక్కుదారులైనటువంటి వాళ్ళందరూ కూడా బియ్యం కావచ్చు, ఇతర ఇతర అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చడం జరుగుతుంది. ఈరోజు పేదలందరికీ ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ఒక సంజీవిని కార్డు లాంటిది. ఆ ఒక్క కార్డుతో వాళ్ళ జీవిత తలరాతలు మారుతున్నాయి. వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డుకి ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే సివిల్ సప్లైస్ ఐటమ్స్ అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లలో కావచ్చు, వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించిన తల్లికి వందనంలో కావచ్చు, రైతు భరోసా కేంద్రం, అన్నదాత సుఖీభవ అమౌంట్లలో కావచ్చు, అన్ని రకాలైన పథకాలలో ఈ రోజున రేషన్ కార్డు చాలా కీలకమైంది, వాళ్ళ జీవితంలో ఒక భాగమైంది. అటువంటి దాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ప్రతి ఒక్క అర్హుడైన పేదవాడు నష్టపోకూడదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు కొత్తగా కూడా రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా ఈరోజు రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందో వారందరూ కూడా అతి తొందరలోనే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మార్చి కల్లా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ విధానాన్ని కొత్త దాన్ని రూపకల్పన చేయడం కూడా జరుగుతుంది. ఎక్కువ ఇల్లు కట్టుకునేటట్టుగా, నివాసయోగ్యంగా ఉండేటట్టుగా, పిసుకల గూడులాగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కట్టిన నాసిరకంగా కాకుండా ఇల్లు కట్టుకున్న ఇంట్లో నివసించడానికి, ఇంట్లో నిద్రపోవడానికి భయపడే విధంగా కాకుండా స్వేచ్ఛగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు కట్టుకొని వాళ్ళే జీవించే విధంగా ఉండే విధంగా ఈ రోజు కొత్త రకాన్ని రూపొందించడం జరుగుతుంది. మార్చి నుంచి కూడా అందరికీ పేదవాళ్ళకి కూడా నూతన కాలనీలు ఇవ్వాలన్నా కూడా ఈ రేషన్ కార్డు చాలా కీలకమైనటువంటిది. ఈ రోజు ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి బియ్యంతో భిన్నంగా ఈ రోజు సన్న బియ్యాన్ని ఇచ్చి ప్రజలందరూ కూడా రేషన్ ద్వారా బియ్యాన్ని మార్కెట్లో 55-60 రూపాయలు కేజీ ఉన్నటువంటి బియ్యాన్ని ఈరోజు మా పేదవారందరూ కూడా ఉచితంగా ఇస్తూ వాళ్ళు 3 పూట్ల నోట్లోకి అన్నం తినే విధంగా ఈరోజు ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు పనిచేస్తుంది. పేదవాళ్ళని హక్కులు చేర్చుకునే దానికి నిరంతరం కూడా ఈరోజు చేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఇంకా అర్హులై ఉండి ఎవరికైనా రేషన్ కార్డులు రానటువంటి పరిస్థితి ఉంటే సచివాలయంలో మళ్ళా అప్లై చేయండి, మళ్ళా రివ్యూ చేసి మళ్ళా వాళ్ళకు కూడా మళ్ళా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. సచివాలయ సిబ్బందిలో మీకు ఏదైనా అవాంతరాలు ఏర్పడితే తప్పకుండా మీరు ఎంఆర్ఓలను కలవండి. అక్కడ కూడా మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కావలి ఎమ్మెల్యే ఆఫీసులో ఒక సెల్ను కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. కావలి ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి మీరు అర్జీని కూడా ఇస్తే మేము కూడా ఫాలోఅప్ చేసి నిజంగా మీరు అర్హులై ఉంటే ఎక్కడన్నా లోపాలు ఏర్పడి ఉంటే మేము కూడా సరిదిద్ది కావలిలో ఏ ఒక్క అర్హుడికి కూడా రేషన్ కార్డు లేకుండా ఉండే విధంగా చూసేదానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని కావలి ప్రభుత్వ రెవెన్యూ అధికారులు కావచ్చు, సివిల్ సప్లై అధికారులు కావచ్చు, కావలి ఎమ్మెల్యే కావచ్చు, కావలి తెలుగుదేశం పార్టీ కావచ్చు, మా ఫ్రంట్ ప్రభుత్వం నిరంతరం కూడా ప్రజ పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూనే ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ఎప్పుడూ కూడా కృషి చేస్తూనే ఉంటామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇది పేదల పండుగగా భావిస్తున్నాం. వాళ్ళకి ఒక సంజీవిని ఈ రోజు ఈ రేషన్ కార్డు అనేది వాళ్ళ జీవిత తలరాతలను మార్చేటువంటి రేషన్ కార్డులు అందించిన మా చంద్రబాబు నాయుడు గారికి, అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడికి ప్రజల తరపున, అందరి తరపున, కావలి నియోజక ప్రజల తరపున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.